హాయ్ అండి, మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. తెలంగాణ రాష్ట్రం జగిత్యాల పొలాస గ్రామంలో ఉన్న సహస్రలింగేశ్వర స్వామి ఆలయం అండి. ఈ ఆలయానికి ఒక పక్క వీరభద్ర స్వామి, మరో పక్క కాలభైరవ స్వామి ఉంటాడు. ఫస్ట్ మనకు ఎదురుగా గణపతి స్వామి దర్శనమిస్తాడు. ఆయన్ని దర్శనం చేసుకొని ఆలయంలోకి వెళదాం రండి. పొలాసలో సహస్రలింగేశ్వరునిగా కొలువై ఉన్నాడండి. ఒకేసారి 1000 లింగాలను మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయ ముఖ మండపంలో పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఇప్పుడు ఈ ఆలయంలోకి వెళ్దాం రండి. ఒకే చోట ఒకేసారి 1000 లింగాలను దర్శనం చేసుకోవచ్చు. 1000 లింగాలు ఉండటం వల్ల ఈ ఆలయాన్ని సహస్రలింగేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఆలయం. కన్నుల పండుగగా అనిపిస్తుంది నాకైతే. ఒకే పీఠం పైన 2 లింగాలు ఉన్నాయండి. అవి అన్నీ చక్కటి వరుసలలో ప్రతిష్ఠించున్నాయి. ప్రతి ఒక్కరూ 1000 లింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి రుసుము అవసరం లేదండి. వేద పండితుల చేతుల మీదుగా అభిషేకం చేయటానికి మాత్రం అతి తక్కువ రుసుము తీసుకోబడుతుంది. అన్నపూజ కూడా చేసుకోవచ్చు. అర్చన రుసుము కూడా తక్కువేనండి. పూర్వము ఈ జగిత్యాల ప్రాంతంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నలమాస గంగాధరం గారి ఆధ్వర్యంలో భక్తుల ఇష్టం మేరకు 1000 లింగాలు తయారు చేసి అభిషేకం పూజలు చేసి నిమజ్జనం చేసేవారంట. ఇలా జరుగుతుండగా 2011లో ఈ ఆలయ ఫౌండర్ చైర్మన్ నలమాస గంగాధరం గారు 1000 లింగాలు ప్రతిష్ఠించాలని సంకల్పం చేశారు. సంకల్పం చేసిన అతి తక్కువ కాలంలో నలమాస గంగాధరం గారి అభిష్టం మేరకు ఇక్కడి ప్రజలు, జగిత్యాల చుట్టుపక్కల ఉన్న ప్రజల ఆర్థిక సహాయంతో ఈ ఆలయ నిర్మాణం 2015లో జరిగిందండి. ఈ సహస్రలింగాలను భక్తులచే ప్రతిష్ఠించడం ఈ ఆలయ విశేషం అండి. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని ఒక 4 సంవత్సరాలుగా అనుకుంటున్నానండి. మా ఫ్రెండ్స్ వెళ్దామన్నారు, కానీ మొదటిసారిగా మా శ్రీవారితో రావాలని ఆశపడ్డాను. ఈ కార్తీక మాసంలో మా శ్రీవారితో దర్శనం చేసుకోవడం, అభిషేకం, పూజ, 1000 లింగాలకు అభిషేకం చేసుకొని దర్శించుకోవడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆయన వస్తారో రారో అనుకున్నాను. 4 సంవత్సరాలుగా అడుగుతుండగా ఈ సంవత్సరం ఒప్పుకున్నారండి. ఈ సంకష్ట పూజ చూడటం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. వేద పండితుల ఆశీర్వచనం కూడా దొరికింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.